ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఒక రకంగా ఈ కాలం పరిభాషలో చెప్పాలంటే ఈ పద్యం వేమన్న సిగ్నేచర్ పోయంగా చెప్పుకోవచ్చు. నీకు ఒక్క తెలుగు పద్యం కూడా రాదా, కనీసం ఉప్పు కప్పురమైనా సరే అని తెలుగు వాళ్ళు మాట్లాడుకోవటం అలవాటు. అంటే ఈ పద్యం పండితులకే కాదు, పామరులకు కొట్టిన పిండి. ఎందువల్ల? దీనిలోని లోకసత్యం వల్ల. ఏమిటా సత్యం? ఉప్పు కర్పూరం రెండూ ఒక్కలాగే ఉంటాయి, రుచులు మాత్రం వేరుగా ఉంటాయి. ఇద్దరు వ్యక్తులు పైకి చూడటానికి ఒక్కలాగే కనిపించవచ్చు, కానీ వారి గుణగణాల్లో తేడా ఉండొచ్చు. ఉప్పు కర్పూరం ఒక్కలాగే అంటే తెల్లగా ఉంటాయి, రుచులు మాత్రం వేరుగా అంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది, కర్పూరం చేదుగా ఘాటుగా ఉంటుంది. ఇద్దరు వ్యక్తులతో కలిసిమెలిసి తిరిగితే తెలుస్తుంది వారిలో సాధారణ పురుషుడెవడో, పుణ్య పురుషుడెవడో. ఉప్పు కర్పూరంలో కర్పూరంలో కర్పూరం ఏ కర్పూరం అని ఎవరినైనా అడగండి, టక్కున చెప్పేస్తారు హారతి కర్పూరం అని. మరి రుచుల జాడ వేరు అన్నాడే వేమన. హారతి కర్పూరాన్ని ఎవరైనా తింటారా? తినరు. మరి అది వేరే కర్పూరమై ఉండాలి. పచ్చ కర్పూరాన్ని తాంబూలంలో వేసుకుంటారు. పేరే పచ్చ కర్పూరం, కానీ అది తెల్లగా ఉంటుంది. పైకి తేలిగ్గా కనిపించే ఈ పద్యంలో ఇంత అంతరార్థం ఉంది. పై పై వేషాలు చూసి మోసపోవద్దు, మనిషిని లోపల నుండి అర్థం చేసుకోవాలి అనేది ఈ పద్య సారాంశం.